ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వశిష్ఠ మహర్షి చెప్పిన అరణ్యుని కథ. వశిష్ఠ మహర్షి హిమవంతునితో ఇలా చెప్పసాగాడు. ఈ కాలంలో పర్వతరాజుగా నువ్వెంత వాడివో ఆ రోజులలో అరణ్యుడు కూడా అంతటివాడు. 14వ మనువైన ఇంద్రసావర్ణి వంశంలో మందారణ్యుడనే రాజుకు కుమారుడుగా పుట్టాడు. 7 ద్వీపాల్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాడు. భృగు మహర్షిని పురోహితుడుగా ఉంచుకొని 100 యజ్ఞాలు చేశాడు. దేవతలంతా వచ్చి ఇంద్ర పదవిని స్వీకరించమని వాళ్లకు వాళ్లుగా కోరినా సరే అరణ్యుడు అంగీకరించలేదు. అతనికి 5 భార్యలు, 10 మంది కొడుకులు, ఒక్కగానొక్కతే కూతురు. ఆనాటి అందగత్తెలందరినీ క్రిందు చేసేసిన ఆ సౌందర్యవతి పద్మ అనే పేరుతో విరాజిల్లింది. యుక్త వయస్కయై రాజలోకం మొత్తాన్ని మోహంలో ముంచేస్తోంది. అలా ఉండగా పిప్పలాదుడనే ఋషి ఉండేవాడు. విధివశాన గంధర్వుల కామకలాపాలు తిలకించి కాముకుడై గృహస్థాశ్రమలాలసుడై తగిన కన్య కోసం వెతకసాగాడు. ఒకనాడు పుష్పభద్రా నదిలో స్థానార్థం వెళ్ళిన పిప్పలాదుడు రాకుమారి ఆ పద్మను చూసి మనసు పారేసుకున్నాడు. సరాసరి మహారాజు దగ్గరకు వెళ్ళి, నీ కూతురు పద్మను నాకిచ్చి పెళ్లి చేయవయ్యా అన్నాడు. త్రుళ్ళిపడ్డాడు అరణ్యుడు. శివాజ్ఞ వలనే బ్రాహ్మణాజ్ఞ కూడా శిరోధార్యం కదా భూపతులకి. కానీ వయసు అయిపోయిన వాడికి, ఆస్తిపాస్తి లేనివాడికి, ముక్కు మూసు కూర్చోవటం తప్ప ముద్దు ముచ్చట ఎరుగని వాడికి పద్మ వంటి వయోరూప గుణ లావణ్యవతి అయిన పిల్లనివ్వటమంటే కష్టంగా ఉంటుంది కదా. అదే మదనపడ్డాడు అరణ్యుడు. మౌనంగా ఉండిపోయాడు. పిప్పలాదుడు ఊరుకోలేదు. తనకు కన్యాదానం చేయని పక్షంలో రాజ్యమంతా సర్వనాశనం చేసేస్తానన్నాడు. అదో భయం. అటు అంతఃపురంలో చూస్తే రాణులంతా గోడు గోడున విలపిస్తున్నారు.
డబ్బు దశకం ఎవడికి కావాలి? ఆశ్రమంలో ఉన్నా అంతఃపురంలో ఉన్నా ఆరోగ్యంగా యవ్వనంతో ఉండి పిల్ల యవ్వనం వృధా కాకుండా ఆమెను సుఖపెట్టాలి కదా. ఆ అవకాశం ఈ ముసలివాడికి లేదు కదా అని వాపోయారు రాణులు. గురు, వృద్ధ, బంధు, పురోహిత బ్రాహ్మణులందరినీ పిలిపించాడు రాజు అరణ్యుడు. కర్తవ్యాన్ని ఉపదేశించమన్నాడు. మహారాజా, చిన్న చితకా రాజ్యం కాదు నీది. 7 దీవుల ప్రాణికోటి నీ రాజ్యం. అందుచేత ఒక కూతురు సుఖం కోసం ఇందరిని బలి చేయటం కన్నా ఇంతమంది సుఖం కోసం ఆ ఒక్క పిల్లని కన్యాదానం చేయటమే మంచిది. కోరి వచ్చాడు కాబట్టి సుఖం సంగతి ఎలా ఉన్నా అమ్మాయిని నీకు మళ్ళేనే బుద్ధిమంతుడు కష్టపెట్టడనిపిస్తోంది. నువ్వు రాజువు గనుక తుది నిర్ణయం నీ ఇష్టం అని చెప్పారు వాళ్ళు. హిమవంత, అరణ్యుడు కూడా యోగ్యుడు, పెద్దల హితం విన్నాడు. కూతుర్ని సర్వాలంకార భూషితురాలని చేసి అప్పటికప్పుడే పిప్పలాదుడికి కన్యాదానం చేసేశాడు. రాజ్యం సుఖపడింది. 7 దీవుల ప్రజలు ఆపద నుంచి బయటపడ్డారు. ఇది విషయం అని వశిష్ఠుడు ఆపాడు. హిమవంతుడేమీ తక్కువవాడు కాదు కదా. అందుకని మరింత వినయంగా చేతులు జోడించి, చిత్తం మహర్షి, సత్యవాచకులు మీరు. పిప్పలాదుడితో పెళ్ళయ్యాక ఆ రాకుమారి ఏమైందో ఏమిటో కూడా సెలవీయండి అన్నాడు. ముసిముసి నవ్వులు నవ్వాడు వశిష్ఠుడు. నీ ఉద్దేశం బోధపడింది, కానీ నువ్వు అనుకున్నట్లు ఆ పిల్లేమీ ఇబ్బందులు పడలేదులేవయ్యా అంటూ పద్మావతిని గూర్చి ప్రవచించసాగాడు. పద్మ యొక్క పాతివ్రత్య మహిమ. ఋషిత్వానికి తపస్సుకి ఆ కాలంలో ఉన్న విలువే వేరు. ఋషిపత్ని కావటమంటే ఎన్నో పూర్వజన్మల సుకృతంగా భావించేవారు. రాకుమారి పద్మ కూడా అలాగే భావించింది. భర్త సేవే బ్రతుకుకు ధన్యత్వం అనుకుంది. అత్యంత శ్రద్ధాభక్తులతో ఆయనను కొలుచుకుంటోంది. ఒకనాడు ఆమె జలపాతం దగ్గర స్థానానికి వెళ్ళింది. అక్కడ ధర్మదేవత ఒక రాజు వేషంలో కనిపించాడు. పద్మ సౌందర్యాన్ని వర్ణించాడు. ఆ ముసలి మొగుణ్ణి వదిలిపెట్టేయమన్నాడు. ఇద్దరం కలిసి లేచిపోదామన్నాడు. ఇంకా ఎన్నెన్నో ఆశలు చూపాడు. ఏం ఫలితం లేకపోయింది. శుతిమెత్తగాను ఘాటుగాను కూడా చీవాట్లు పెట్టింది పద్మ అతనికి.
కాలక్రమానుగుణంగా క్షీణించిపోతావు అని శపించింది. అదిరిపడ్డాడు ధర్మదేవత. తన నిజరూపంతో ఆమె ముందు తోచాడు. ఆమె పాతివ్రత్యాన్ని శ్లాఘించాడు. తానెవరో తెలియజేసుకున్నాడు. పద్మరవంత బాధపడింది. ఎవడో మర్త్యుడు లెమ్మని అలా శపించింది, కానీ ఆ శాపఫలంగా ధర్మమే క్షీణించిపోతే ప్రమాదం కదా. అందుకని ఆలోచించి, ధర్మదేవ, నువ్వెవరో తెలియకలా శపించాను. ఇప్పుడు నా శాపాన్ని వెనక్కు తీసుకుంటే సాధ్వీమణుల మాటకు విలువ లేకుండా పోతుంది. అందువల్ల నా శాపంలో కొన్ని మార్పులు చేస్తున్నాను. నువ్వు కృతయుగంలో 4 పాదాలు పూర్ణంగాను, త్రేతాయుగంలో త్రిపాదివిగాను, ద్వాపరంలో ద్విపదుడివిగాను, కలియుగంలో ఏకపాదావశిష్టుడవై కయ్యంతానికి అది కూడా కరువై నశిస్తావు. కానీ కాలభ్రమణంలో పునః కృతయుగం రాగానే 4 పాదాలతో విరాజిల్లుతావులే అని హితవు పలికింది. ధర్ముడు కూడా ఆనందించాడు. నీ నీతి నియమాలకు, బుద్ధి నైసిత్యానికి నాకు చాలా ఆనందం కలిగింది. నువ్వు కోరకపోయినా నీకు వరాలనిస్తున్నాను, కాదనకుండా స్వీకరించు. నీ భర్త యవ్వనుడై రతిప్రాగల్భ్య సంపన్నుడగుగాక. సంతానలబ్ధికి వలసిన స్థిర యవ్వనవతుడు, మార్కండేయుడిలా చిరంజీవి, కుబేరుడి కన్నా స్థిరధనికుడు, ఇంద్రుడి కన్నా వీర్యవంతుడు, విష్ణువు కన్నా శివభక్తుడు, కపిలుడి కన్నా సిద్ధుడు, బృహస్పతికి సమానుడైన బుద్ధిమంతుడు అగుగాక. నువ్వు జీవించినంతకాలం సుమంగళివై ఉండెదవుగాక. నీ భర్తను మించిన సద్గుణ గరిష్ఠులైన 10 పుత్రులను కని సుఖించెదవుగాక అని ధర్మదేవత దీవించాడు. ధర్ముడిచ్చిన వరాలతో పద్మ ఎంత సుఖపడిందో వేరుగా చెప్పనక్కర్లేదుగా. అంతేకాదు, పతివ్రతలందరిలోనూ అగ్రశ్రేణిని అధిరోహించి పుట్టింటిని పునీతం చేసింది అని చెప్పాడు వశిష్ఠుడు. తుదిగా పార్వతిని పరమేశ్వరుడికి ఇవ్వటానికి అంగీకరించాడు హిమవంతుడు. అరుంధతి బోధనలు విని మహారాణి మేనక కూడా అంగీకరించింది. అప్పటికప్పుడే నిశ్చయతాంబూలాలు అందుకున్నారు. వచ్చిన పని సఫలం కావటంతో ఋషిసప్తకం అరుంధతి సమేతంగా శివసన్నిధికై అంతర్హితమైంది. శంభుడికి ఆ శుభవార్త వినిపించి వారి వారి స్థానాలకు వారంతా వెళ్ళిపోయారు.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.